ప్రపంచ జల దినోత్సవం సందర్భంగా సంగారెడ్డి జిల్లా తెర్పోల్ గ్రామంలోని ZPHS హైస్కూల్లో నీటి సంరక్షణపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. జిల్లా జల సంరక్షణ శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమానికి సంగారెడ్డి జిల్లా కలెక్టర్ వల్లూరు క్రాంతి హాజరయ్యారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ప్రతి ఒక్కరికి నీరే జీవన ఆధారమని, వర్షపు నీటిని ఒడిసి పట్టుకోవాలని పిలుపునిచ్చారు. మిషన్ భగీరథ ద్వారా పంపిణీ అయ్యే నీటిని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఇంకుడు గుంత ఏర్పాటు చేసి వర్షపు నీటిని సంరక్షించాలని విజ్ఞప్తి చేశారు. ప్రభుత్వ కార్యాలయాలతో పాటు కాలనీలలో కూడా ఇంకుడు గుంతలు ఏర్పాటు చేస్తే భవిష్యత్తులో నీటి కొరత ఉండదన్నారు. జల సంరక్షణ శాఖ జిల్లా డిప్యూటీ డైరెక్టర్ గంగా నరసింహులు మాట్లాడుతూ జల సంరక్షణ సామాజిక బాధ్యతతో ముందడుగు వేయాలని పిలుపునిచ్చారు. ప్రభుత్వ కార్యాలయాలతో పాటు కాలనీలలో కూడా ఇంకుడు గుంతలు ఏర్పాటు చేస్తే నీటి కొరత ఉండదని అన్నారు.
ముందు ముందు నీళ్ల కోసం యుద్ధాలు కూడా జరిగే అవకాశం ఉంటుందని కూడా కొంతమంది ప్రెడిక్ట్ చేస్తారు. కాబట్టి మన ముందు తరాలకు మనం ఈ చిన్న పనులు చేయడం వల్ల వారికి ఎంతో పెద్ద సహాయం చేసిన వారం అవుతాం. కాబట్టి అందరూ కూడా బాధ్యతగా నీటి వనరులు అన్నది వాడాలని కూడా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
ఈ ప్రపంచ జల దినోత్సవాన్ని సూక్ష్మ తరంగా కాకుండా స్థూల తరంగా దీన్ని నిర్వహించడం జరిగింది. గ్రామం యొక్క పరిస్థితులు, మండలం యొక్క పరిస్థితులు, ఆ బేసిన్ యొక్క పరిస్థితులు, మరి జిల్లా యొక్క పరిస్థితులు, వీటిని రాష్ట్ర పరిస్థితులతో తులనాత్మకంగా దీన్ని కంపేర్ చేసి తగు జాగ్రత్తలు తీసుకోవడానికి అనుగుణంగా అనేక చర్యలను ప్రతిపాదించడం జరిగింది. వాటిని ఈ జిల్లా కలెక్టర్.